Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను పప్పుతో పని లేకుండా సూపర్ టేస్టీగా ఉండే బెండకాయ సాంబార్ నిజామాబాద్ స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం కావాల్సిన పదార్థాలు: బెండకాయలు, ఒక 10 పచ్చిమిరపకాయలు, పెద్ద ఉల్లిపాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కరివేపాకు, 7-8 వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, 3-4 గంటల ముందుగా నానబెట్టిన 4 టేబుల్ స్పూన్ల బియ్యం. ఇప్పుడు మిక్సీ జార్లో ఆ బియ్యాన్ని తీసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని వేరొక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఓ టేబుల్ స్పూన్ ఆవాలు, టేబుల్ స్పూన్ జీలకర్ర, పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకు, ఒక లవంగం, ఒక ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక అందులో కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు. ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యాక అందులో టేబుల్ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు బెండకాయలు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఒక 4-5 నిమిషాలు బెండకాయలు మగ్గించుకోవాలి. అది మగ్గేలోపు ఇప్పుడు నానబెట్టిన చింతపండుని వాటర్ పోసుకుంటూ చింతపండు రసాన్ని వేరొక గిన్నెలో తీసుకోవాలి. ఇలా వాటర్ పోసుకుంటూ రసాన్ని తీసుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. బెండకాయలు మగ్గిపోయాయి. ఇందాక మనం తీసిన చింతపండు రసాన్ని అందులో వేసుకోవాలి. అందులోనే వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు పులుపు చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు నేను సాల్ట్ 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. మీరు తినే టేస్ట్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. ఇదిగో అండి, మూత తీసాక 5 మినిట్స్ తర్వాత బాగా మరుగుతుంది. అందులో ఇందాక మనం పేస్ట్ చేసిన బియ్యం పేస్ట్ని వేసుకోవాలి. ఇది వేస్తూ ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా వేస్తూ కలుపుకోవాలి. అందులోనే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలి తక్కువ అనిపిస్తే. ఇలా పైన వచ్చిన నురగను మొత్తం తీసివేయాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి.
5 నిమిషాల తర్వాత చివర్లో కొత్తిమీర వేసుకొని వేరొక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే అంతే అండి. టేస్టీగా ఉండే బెండకాయ సాంబార్ రెడీ అండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.